Hello viewers, good evening. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఈ పాఠం ఎందుకు చూపిస్తున్నానంటే, ఇది 4వ తరగతిలో ఉన్న మొదటి పాఠం తెలంగాణ వైభవం. ఈ పాఠం చెప్తున్నప్పుడు పిల్లలు ఎంత చక్కగా విన్నారంటే, వాళ్ళు వింటుంటే కూడా నేను ఇంకాస్త చెప్పుంటే బాగుండేదేమో అని నాకే అనిపించింది. అంటే ఈ పాఠం యొక్క గేయం పాడటం, అభినయం చేయడం చాలా చక్కగా ఉంది. ఇవాళ కూడా అంటే ఇది నేను ఆల్రెడీ చెప్పేశాను, కానీ పిల్లలు మళ్ళీ నేను ఒకసారి గుర్తు చేసుకుంటూ ఈరోజు మళ్ళీ పాడాము. ఒకసారి ఎలా పాడానో చూడండి మీరు కూడా. మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పాఠం అనేది అంటే పిల్లలకి పాఠాలు ఏదో మనము ప్రెషర్ పెట్టినట్టుగా చదవాలి, పాడండి, ఇది రావాలి మీకు అని బెదిరించినట్టుగా కాకుండా కాస్త అలా పాటలాగా వాళ్ళ మనసులో ఆటలాగా వాళ్ళకి ఏ విధంగా నచ్చుతుందో ఆ విధంగా చెప్తే కనుక పిల్లలు చక్కగా అర్థం చేసుకుంటారని నా ఉద్దేశం. ఇవాళ నేను గేయాన్ని మళ్ళీ ఒకసారి పాడాను, ఒకసారి మీరు కూడా చూడండి ఫ్రెండ్స్ ఎలా పాడానో. తీయతేనీయ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ. తీయతేనీయ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ. తరగలై గోదారి తల స్నానమయ్యింది, నురగలై కృష్ణమ్మ నీ కాళ్ళు కడిగింది. తల్లి నీ కడుపులో తరగనన్ని గనులు, సింగరేణి సిరులు నల్ల బంగారపు పొరలు. తీయతేనీయ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ. పోతన్న కైతలో పొంగి పొరలిన భక్తి, రుద్రమ్మ చాటింది నీ పరాక్రమ శక్తి. పాల్కూర్కి కవనాన దేశి పదముల బాట, పలుకే బంగారమౌ రామదాసుని పాట. తీయతేనీయ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ. యములాడ వేల్పునకు కోడె మొక్కుల కొలుపు, జాన్పాడు సైదులు పీరి దట్టిల మెరుపు. మెదకు చర్చిలో తలుకు క్రీస్తు కథలను తెలుపు. తెలంగాణది నేర్పు సామరస్యము నిలుపు, తెలంగాణది నేర్పు సామరస్యము నిలుపు. తీయతేనీయ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ. రామప్ప శిల్పాల రాజిల్లేడి సౌరు, నింగినంటిన తీరు నిలిచే చార్మినారు. అడవిలో దేవుడు భద్రాద్రి రాముడు, ఆదివాసికి దీము కొమ్రమ్ము భీముడు. తీయతేనీయ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ.
ఇలా ఈ గేయాన్ని నేను అభినయించినప్పుడు నాలో ఎక్కడలేని నిజంగా నేను ఈ విధంగా పాడగలనా అన్నట్టుగా అనిపించింది. పాడుతున్న కొద్దీ పాడాలని పాట నిజంగా రాసిన వారికి మరొక్కసారి నమస్కారాలు. ఈ పాఠాన్ని వందనాలు. ఈ పాఠాన్ని మా నాలుగవ తరగతి పిల్లలకు పరిచయం చేసినందుకు. చాలా చక్కగా మన తెలంగాణ గొప్పదనాన్ని గేయంలో ఎంత బాగా వర్ణించారంటే, చారిత్రక ప్రదేశాల గురించి, నదుల గురించి, కవుల గురించి, ఇంకా గుడిల గురించి, ఇలా లేనిదంటూ లేదు ఈ గేయంలో. ఇక్కడ ఆదివాసుడు, భద్రాద్రి రాముడు, కొమ్రమ్ము భీముడు, ప్రతి ఒక్కటి ఈ గేయంలో అభినయించారు. మరి ఒక్కసారి ఈ గేయాన్ని గుర్తు చేస్తూ రాసిన వారికి నా వందనాలు. మీకు ఎలా అనిపించిందో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఇంకా బాగా పాడొచ్చా, ఇంకేమైనా ఇంప్రూవ్మెంట్ చేయొచ్చా అనేది మీ మాటల్లో చెప్పండి, నేను తప్పకుండా స్వీకరిస్తాను. కానీ ఈ గేయాన్ని మాత్రం ఇవాళ పాడి పిల్లల మొహంలో మరి ఒక్కసారి వాళ్ళ ఆనందాన్ని చూసినందుకు ఒక గురువుగా నేను చాలా సంతోషించాను. ఉంటాను మరి.